హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగ పెన్షనర్లందరికీ సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ మరో కీలక నిర్ణయం తీసుకుంది. నిరాశలో ఉన్న ఉద్యోగులు, పెన్షనర్లకు మరో అవకాశం కల్పించింది. తిరస్కరణకు గురైన ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ దరఖాస్తులన్నింటినీ కూడా మరోసారి పరిశీలించేందుకు employees provident fund organisation board అవకాశాన్ని కల్పించింది. భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్ పోరాటంతో ఈ అవకాశం లభించిందని, తిరస్కరించిన దరఖాస్తులన్నింటినీ కూడా మరోసారి ప్రాసెస్ చేసేందుకు ఈపీఎఫ్ఓ బోర్డు అంగీకరించిందని బోర్డు సిబిటి సభ్యుడు సుంకరి మల్లేశం తెలిపారు. ఈ మేరకు జోనల్, రీజనల్ కార్యాలయాలకు ఈపీఎఫ్ఓ నుంచి ఆదేశాలు జారీ అయ్యాయని తెలిపారు. అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నాక నెలల తరబడి పెన్షన్ కోసం వేచి చూడాల్సి వచ్చింది. లక్షల్లో దరఖాస్తులు రావడంతో ప్రాసెస్ చేయడం తలకు మించిన భారంగా మారిందన్నారు. అయితే ఈ దరఖాస్తుల ప్రాసెస్ పూర్తి చేసేందుకు ఈపీఎఫ్ఓ ఉన్నతాధికారులు గడువు విధించారు. దీంతో గడువులోగా పూర్తి చేయాలనే ఆలోచనతో సరైన పత్రాలు లేవని, అలాగే సకాలంలో ఇవ్వలేదన్న కారణాలతో భారీ సంఖ్యలో హయ్యర్ పెన్షన్ దరఖాస్తులను అధికారులు తిరస్కరించారని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. కరెక్టే కదా, మరి వాళ్ళకి ఏదో టైం అయిపోతుందని చెప్పేసి అర్హత ఉన్న వారికి ఇవ్వకపోతే వాళ్ళు లైఫ్ టైం ఇబ్బంది పడతారు కదా. తెలంగాణలో ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లోని ఉద్యోగులు, పెన్షనర్ల దరఖాస్తులు పెద్ద సంఖ్యలో తిరస్కరించడంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఇక ఈపీఎఫ్ఓలో హయ్యర్ పెన్షన్ దరఖాస్తు ఒకసారి తిరస్కరణకు గురైనట్లయితే దాన్ని తిరిగి పునరుద్ధరించే అవకాశం లేకుండా పోయింది. గడువులోపు దరఖాస్తులు పరిష్కరించాలనే కంగారులో ఈ ఉద్దేశంతో పెద్ద సంఖ్యలో దరఖాస్తులు తిరస్కరించడంతో ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఏదో అర్జెంట్ ఉందని చెప్పేసి ఎవరు డబ్బులు ఆపేస్తారు, అది కరెక్ట్ కాదు కదా. ఈ పరిస్థితిని గమనించిన బిఎంఎస్ సిబిటి కేంద్ర కార్యాలయానికి సమస్యనుపై వివరించాయి. దీంతో తిరస్కరణకు గురైన దరఖాస్తులన్నింటినీ కూడా మరోసారి పరిశీలించేందుకు పునరుద్ధరణ ఆప్షన్ ఈపీఎఫ్ఓ అందుబాటులోకి తీసుకొచ్చింది. క్షేత్రస్థాయి అధికారులు వాటిని మరోసారి పరిశీలించి అర్హులను అధిక పెన్షన్ కోసం ఎంపిక చేయనున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు తమకు తిరస్కరణకు గురైన దరఖాస్తులను పునఃపరిశీలించేందుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈపీఎఫ్ఓ ప్రాంతీయ కార్యాలయాలకు వెళ్ళి తమ దరఖాస్తులను పరిశీలనకు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలి. అయితే ఇక్కడ అధికారులు చెక్ చేసే అధికారులు కూడా గమనించాలి, మీరు తీసుకున్న ఒక చిన్న కంగారు డెసిషన్ ఏదైనా ఉంటే, మీరుండి టెన్షన్లో తీసుకునే డెసిషన్ ఒక పెన్షన్ యొక్క, ఒక ఉద్యోగి యొక్క లైఫ్లో చాలా ఇబ్బందులకైతే గురి చేస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి చెక్ చేసే అవకాశం ఉన్న వారు అందరికీ కూడా హయ్యర్ పెన్షన్ ఇస్తే బాగుంటుందని చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు.